Hi friends, welcome to Manasa Reviews one four. This is yours Manasa Pallavi. Friends, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళైతే నేను మంచి beautiful collection blouses, readymade blouses తెచ్చేసానండి. అన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్, సూపర్గా ఉంది కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఒక్కొక్కటిగా మనం చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్లో ఉందండి. డైమండ్ షేప్లో ఇలా వర్క్ వచ్చింది హ్యాండ్స్కి మొత్తం అంతా కూడా. ఈ హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఈ డైమండ్ షేప్లలో గోల్డ్ కలర్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నట్టు హైలైట్ చేశారు ఫ్రెండ్స్. చాలా బాగుంది, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. లైట్ వెయిట్ ఉండే ప్యాడ్స్ కూడా ఇచ్చారు. మనకి ప్యాడ్స్ అవసరం లేదనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు కూడా. చాలా బాగుంది. ఇందులో అన్ని సైజెస్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన సైజులో నచ్చిన కలర్ని అయితే హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసారా, ఇలా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా రౌండ్ నెక్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్ ఇచ్చారనమాట, హుక్స్ ప్యాటర్న్లో ఇచ్చారు ఫ్రెండ్స్. బ్యాక్ ఓపెన్ ఉందన్నమాట, బ్లౌజ్ హుక్స్ ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి మనకి మొత్తం అన్ని కూడా నేను థర్టీ సిక్స్ సైజ్లో తెప్పించాను ఫ్రెండ్స్. బ్లౌజెస్ అన్నీ కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన కలర్ని అయితే హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్ కలెక్షన్ అంతా కూడా. అస్సలు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. మనకి ఇంక్ కలర్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ కలర్లో అనమాట. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి V shape, V neck shape వచ్చేసింది. హ్యాండ్స్ చూసారా, ఇలా బఫ్ లాగా బఫ్ మోడల్లో ఇలా హ్యాండ్స్ ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడక్కడ కూడా మనకి చమ్కీస్ తోటి హైలైట్ చేశారు. చమ్కీ ఏం గుచ్చుకోవట్లేదు, చాలా కంఫర్టబుల్గా ఉంది మొత్తం బ్లౌజ్ అంతా కూడా. మనకి ప్రతి బ్లౌజ్కి అయితే థ్రెడ్స్, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ అయితే ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా క్వాలిటీ మంచి క్వాలిటీలో ఉన్నవే నేను తెప్పించాను. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా ప్యాడెడ్స్ ఉన్నాయి. మీకు ప్యాడెడ్స్ వద్దంటే కనుక హ్యాపీగా రిమూవ్ చేసుకోవచ్చు కూడా. ఈ బ్లౌజెస్ కూడా మనకు బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది, ఇలా హుక్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ అంతా కూడా. ఇందులో కూడా మనకి సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన సైజులో నచ్చిన కలర్ని అయితే మీరు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ అండి. ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఈ మోడల్లో హైలైట్ చేశారనమాట. పక్కన కాస్ట్ కూడా డిస్ప్లేస్ అవుతున్నాయి చూడండి. నేను అదే పనిగా కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఇలా హ్యాంగింగ్ లాగా ఇచ్చారనమాట. మొత్తం బ్లౌజ్ అంతా కూడా మనకి ప్రింటెడ్ గోల్డ్ కలర్ ప్రింటెడ్లో ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ ప్రింట్ కొద్దిగా వాష్ చేస్తే ఉంటుందో లేదో అనేది కొంచెం డౌట్. అదర్వైజ్ క్వాలిటీ కానీ మోడల్ కానీ చాలా బాగుంది. అయితే ప్రింట్ కూడా మనకి వన్ ఆర్ టూ టైమ్స్కి అయితే పోదు, కానీ లాంగ్ రన్లో అయితే పోతుంది. నెక్స్ట్ మన బ్లౌజ్ ఇది వచ్చేసి సూపర్ అండి. అసలు ఈ బ్లౌజ్ అయితే ఎంత బాగుందో, క్వాలిటీ బాగుంది. అలాగే డిజైన్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి హైలైట్ చేశారనమాట. మంచి క్వాలిటీలో ఉంది వర్క్ మొత్తం అంతా కూడా. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ మీద గ్రీన్ వైట్ కాంబినేషన్లో డిజైన్ ఇచ్చారనమాట. సూపర్గా ఉంది. నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో అసలు డిజైన్ అయితే. వర్క్ అయితే ఎంత మంచి క్వాలిటీలో ఇచ్చారు. That very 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 reasonable ప్రైజెస్లో నేను అసలు మొత్తం అంతా కూడా బాగా సెర్చ్ చేసి తెచ్చానమాట. తక్కువ కాస్ట్లో మనకి పార్టీ వేర్ కలెక్షన్ అందరికి కూడా బాగా యూజ్ అవుతాయనేసి తెచ్చేసాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి లైట్ సిమెంట్ కలర్లో అనమాట, గ్రే కలర్. ఈ బ్లౌజ్, ఇటువంటి బ్లౌజెస్ మనకి చాలా శారీస్ మీదకి సెట్ అయిపోతుంది కదా, అందుకని ఈ కలర్లో చూపిస్తాను. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ స్లీవ్స్ చూడండి, మనకు డబల్ హ్యాండ్ స్లీవ్స్ లాగా పై వైపున, అలాగే నార్మల్ స్లీవ్ ఇచ్చేసి పై వైపున కొద్దిగా బఫ్ ఇచ్చి డబల్ హ్యాండ్స్ లాగా ఇచ్చారనమాట. మొత్తం అన్నిటి కూడా థ్రెడ్స్ వచ్చేసాయి. బ్యాక్ సైడ్ ఓపెన్ అనమాట, బ్యాక్ ఓపెన్ హుక్స్ అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా చూడండి షైనింగ్ వస్తుంది కదా, మొత్తం అంతా కూడా క్లాత్ అంతా కూడా మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. పై వైపున లోన్ వైపున వచ్చేసి అన్నిటికి కూడా మంచిగా మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు కాటన్ క్లాత్ తోటి. చాలా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. నచ్చితే మాత్రం అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. ఈ బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను. మంచి వర్క్ అనమాట, చమ్కీస్ తోటి బ్లాక్ కలర్ మీద గోల్డ్ కలర్ తోటి మొత్తం అంతా కూడా ఎంత మంచిగా వర్క్ ఇచ్చారు చూడండి. సూపర్ అండి అసలు, చాలా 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 బాగుంది. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, అసలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి. మంచి మంచి షాపింగ్ ఎక్స్పీరియన్సెస్ కోసం నేను మంచి మంచి టాపిక్స్ తోటి వచ్చేస్తాను. మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye friends, you in the next video.